తీసుకో నాకొద్దు తిన రవి ఎన్నాళ్ళు ఇలా ఉంటావు అక్కడ పెట్టేసి తినకపోతే చస్తావు నేను చచ్చిపోయినా బాగుండేదన్నా చేతకారాడు పిరుకోడు మాత్రమే ఏడుస్తూ కూర్చుంటాడు నువ్వు ఏడుస్తూ పిరుకోడని ప్రూవ్ చేయొద్దు జరిగే యుద్ధాన్ని ఆపేసి అడవి మధ్యలో భగవద్గీత చెప్పడానికి నేను కృష్ణుడు కాదు నువ్వు అర్జునుడు కాదు మన విప్లవ కారలం రవి మనకి డ్యూటీస్ తప్ప ఎమోషన్స్ ఉండకూడదు ఈ చేతులు అయ్యా నాకు అన్యాయం జరిగింది అని చెప్పి ఏడ్చే వాళ్ళ కన్నీళ్ళు చూడడానికి మనకి మనం ఓదార్చుకోవడం కోసం కాదు ఎన్నిసార్లు గాయపడినా సైనికుడు వెళ్లాల్సింది యుద్ధానికి సిద్ధంగా ఉండు సెబాస్టియన్ క్రేహోన్స్ కమాండర్ డీజీపీ రికమెండేషన్ అంటే చాలా పవర్ఫుల్ అని మీ ఉద్దేశం కానీ వాడు మీకంటే ప్రతిదానికి ఒక స్ట్రాటజీ ఉంటుంది పావురం కోసం వల వేయాలి చేపల కోసం గాలం వేయాలి సింగన కోసం నా దగ్గర ఒక స్ట్రాటజీ ఉంది విని విని విసిగిపోయాను రిజల్ట్ చూపించి మాట్లాడండి సో అయిపోయావన్నా ఎన్ని రోజులు అసలు ఎలా ఉన్నావన్నా కాఫీ ఇస్తావాస్తా అన్న తెస్తా ఇదిగో అన్న అన్నా శిరీష్ గారు నీకేమని ఇచ్చారన్నా శిరీష నా కోసం ఇక్కడికి వచ్చిందా అవునన్న చనిపోయి ముందు ఇక్కడికి వచ్చానన్న దేవత లాంటి పంచేశానన్నా పేషెంట్ లేచాడు అన్న అన్న ఎక్కడికన్నా ఇంత పొరునాగరా అన్న రే ఆగు నక్సల్ నాయకుడు సింగన్న కాలంగా శ్రీరామగిరి చుట్టుపక్కల పోలీసులని తీవ్ర ఆందోళనకు గురి చేసిన ప్రజా ప్రతిఘటన తల నాయకుడు సింగన్న నేడు గ్రేహౌండ్ పోలీసుల సమక్షంలో జనజీవన స్రవంతిలో కలిసిపోయాడు తన తదుపరి కార్యాచరణ త్వరలో వెల్లడిస్తానని సింగన్న చెప్పారు సింగన్న సుదీర్ఘ పోరాటం నుంచి అకస్మాత్తుగా జనజీవన స్రవంతిలో కలవడానికి కారణం ఇంకా తెలియాల్సింది ఏవో అనుకున్నా నూరు గొడ్లను తిన్న రాబందు గాలివానకే వచ్చిందట ఆ గాలివాన పేరేంటి తెలుసాషియా సూపర్ సభాషియా ఒక్క సుక్క మన్నడ రక్తం చెందకుండా నువ్వు అంత పెద్ద నక్సైట్ని ని పట్టుకున్నావంటే బా ఈ స్ట్రాటజీ మావులు కదబ్బ నాకు ఇచ్చిన కమిట్మెంట్ మాత్రం మర్చిపోద్దు సార్ కసాబ్బో తీసుకో బా సార్ 싱가단 을해죽어이있나시마 너의 목리뿐 아니라 너의 목소리죽음

ఏంట్రై <totodic> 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 వచ్చి కట్లుపుకోట్లు రే ఆ పోలీస్కి లొంగిపోవటం ప్రెస్ మీట్లు మాట్లాడటం అంతా నిజం అనుకుంటున్నావా రే అవంతా ఒక స్ట్రాటజీరా యుద్ధంలో శత్రు పెరిగినప్పుడు మన ముండిగా ఎదురు వెళ్ళకూడదు లొంగిపోయినట్టు నటించాలి అది నిజంగా లొంగిపోవటం కాదురా శత్రువుని ఏమార్చడం నేను అదే రా చేశాను అది నిజం అనుకోకు ముందు కట్లిపు రవి విప్లవంలో నష్టం అన్ని వైపు నుంచి వస్తుంది నువ్వు నేను ఇంకా మిగిలి ఉన్నాం కదా ఇంకొక దళాన్ని నిర్మితాం విప్లవాన్ని కొనసాగిద్దాం ముందు కట్లిపురా ఏంట్రా నువ్వు మాట్లాడిన ప్రతిసారి నాకు చప్పట్లు కొట్టాలనిపిస్తుంది అన్న నువ్వు చెప్పేది నమ్మాలనిపిస్తుంది ఇప్పుడు కూడా నమ్మేవాడిని కానీ ఇది ఆపుతుంది మతం మత్తు మందు లాంటిది అన్నాడు కార్ల మార్క్స్ కానీ అంతకన్నా పెద్ద మత్తు మందు కమ్యూనిజం ఆ కమ్యూనిజం మత్తులో నుండి నిన్ను బయటకు తీసుకురావడానికి బలమైన సాక్ష్యం కావాలని నాకు అర్థమైంది ఎలక్షన్ నుంచి విత్డ్రా అయ్యాక నేను నా ఫ్రెండ్ స్వప్న వాళ్ళ ఇంటికి వెళ్ళాను రే అర్జెంట్ గా ఇరవై లక్షలు కావాలరా థ్యాంక్ యూ చాలు ఏవండి ఏవండి ఏమైంది స్వప్న నేను గమనిస్తూనే ఉన్నాను మీరు ప్రశాంతంగా లేరు శిరీష ఆయన బిజినెస్ చాలా ఇబ్బందిగా మారింది బయట అప్పు తెచ్చి మరీ ఇన్వెస్ట్ చేశారు వర్క్స్ అన్ని సగంలో ఆగిపోయాయి కాంట్రాక్టర్స్ కి బాగానే మిగులుతాయి కదా ఆయన ఏది క్లియర్ గా చెప్పరు నేను మాట్లాడినా డబ్బులైతే నేను హెల్ప్ చేస్తాను అన్నయ్య చెప్పమ్మా మీరు డబ్బు గురించి ఏదో ఇబ్బంది పడుతున్నారని అర్థమైంది అవునమ్మా ఈ ఏజెన్సీ కాంట్రాక్టర్ బతికే ఎంత ఏది సాఫీగా ఉండదు అన్ని వైపు నుంచి అడ్డంకులే ప్రజల ప్రయోజనం కోసం బిల్డింగ్లు బ్రిడ్జ్లు కట్టాలి అడ్డమైన వాళ్ళకి లంచం ఇచ్చుకోవాలి ఇప్పుడు ఈ నక్సల్స్ ఒకళ్ళు తయారయ్యారు నా ఛ పని పూర్తి ఫండ్స్ లిస్ట్ చేయరు వీళ్ళేమో పని చేయనివ్వరు ఏం చేయాలో అర్థం కావట్లేదు నక్సెల్స్ నక్సల్స్కి ఏంటి సంబంధం అదే కదా సమస్య బయట ప్రజలకోసమే ఉన్నామంటారు లోపల ఎక్స్ట్రాషన్కి అలవాటు పడ్డారు ఎవ్వరు కరెక్ట్గా లేరా మా ఎక్కడికెళ్ళా అన్నయ్యా పిన్నపాకం మండలం నక్సల్స్ ఇరవై లక్షలు అడిగారు హలో ధర్మ ఆ సింగన దళం గురించి నీకు ముఖ్యమైన విషయం చెప్పాలి నీతో పర్సనల్ గా మాట్లాడాలి బయటకెళ్ళు చెప్పు అన్నయ్య చనిపోయిన తర్వాత ఎలక్షన్స్ లో పోటీ చేసిన నన్ను సింగన్న దళ కిడ్నాప్ చేశారు కానీ అక్కడ ఒక వ్యక్తిని చూశాను ఆ వ్యక్తిని అన్నయ్య చనిపోయే ముందు తన దగ్గర డబ్బులు తీసుకోవడం గమనించాను ఆ క్షణమే నాకు అనుమానం వచ్చింది కాల్సింది మీకు కావాల్సింది దీంట్లో ఉంది కాంట్రాక్టర్ డబ్బులు కదా కొత్తగా ఉన్నాయి పోలీస్ లాటిలో ఓడిపోయాయి చంద్రన్ ఎన్కౌంటర్ ఎలాగూ కానీ విచిత్రం ఏందంటే వాడి భార్య నర్సమ్మ కూతురు మమత కొడుకు నరేష్ మరో ఎన్కౌంటర్ లో పోవడం చెప్ శిరీష ఏం చేయమంటావు నువ్వు ఒక డెసిషన్ తీసుకున్న తర్వాత ఎవరు మాట వినవు కదా సార్ రేపు మార్నింగ్ న్యూస్ పేపర్ చెప్పు సరే సార్ విషయం మళ్ళీ మళ్ళీ చదవాలంటే చాలా బోరింగ్